నమస్కారం, JP News కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గం దక్కిలి మండల టిడిపి నూతన మండల కార్యాలయంను ఆ పార్టీ నాయకులు పోలం రెడ్డి, కోటేశ్వర్ రెడ్డి మరియు భాస్కర్ రెడ్డిలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు రాష్ట్రం మీద ఎంత కష్టపడుతున్నారో మీకు అందరికీ తెలిసిన విషయం. అభివృద్ధిలో ముందుకు తీసుకుపోతున్నాడు. పక్క రాష్ట్రమైన తెలంగాణతో పోల్చుకుంటే ఆర్థికంగా ఇబ్బందులున్నా నేను కూడా రాజకీయాల్లో నలభై సంవత్సరాల నుంచి ఉన్నాను, కానీ ఇంత అభివృద్ధి ఇంత దగ్గరగా చిన్న లీడర్ కూడా అనేక అవకాశాలు ఇచ్చింది ప్రభుత్వం. ఎంతో డెవలప్ అయింది. మహిళలకు కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి మన క్యాడర్ అంతా కూడా ఈ ఇరవై రోజులు కష్టపడి మనం ఆయన మీద మనం ఈయన మీద మనం చెప్పుకోకుండా అందరూ కష్టపడి సముష్టిగా పనిచేస్తే ఘన విజయం ముఖ్యమంత్రి గెలుస్తున్నారు. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా గెలుస్తారని చెప్పి ఈ అవకాశం పెద్దలకు సెలవు తీసుకుంటూ.
తెలుగుదేశం కార్యకర్తలకి, కుటుంబ సభ్యులకి, నాయకులకి, మండల నాయకులకి, మనమందరం తెలుగుదేశం పార్టీకి ఒక కుటుంబ సభ్యులు. మనం ఐకమత్యంతో మన మండలాన్ని మన ఎమ్మెల్యే గారు అయిన కురుగొండ్ల రామకృష్ణ గారికి బోనస్గా మనం మెజార్టీ ఇచ్చి ఆయన దగ్గర పేరు ప్రతిష్ట సంపాదించుకోవాలి, ఐకమత్యంగా పోరాడాలా. అవతల వాళ్ళు ఖర్చు కట్టుకొని రాజకీయం చేస్తూ ఉన్నారు. మనం కూడా దానికి ధీటుగా ప్రజల్లోకి పోయి మన నాయకుడు చంద్రబాబు నాయుడు మనకు ఏ గ్రామంలో ఏ వ్యక్తిని ఓటు ధైర్య సాహసాలు మనకిచ్చాడు. ఆడవాళ్ళ లేడీస్కి కానీ, మహిళలకు కానీ, పసుపు కుంకుమ కానీ, చంద్రన్న బీమా కానీ అన్ని పథకాలు ఇచ్చి, సిమెంట్ రోడ్లు కానీ, రుణమాఫీ కానీ, పింఛన్లు కానీ అన్నీ మనకు సమకూర్చాడు. ఈరోజు అవతల పదేళ్ళలో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎక్కడ పది మీటర్లు రోడ్డు వేసిన పాపాను పోలేదు. మనం ప్రజల్లోకి, గ్రామాదుల్లోకి మన కార్యకర్తలు మనం ధైర్యంగా చెప్పుకోవాలా. చెప్పుకున్న దగున వల్ల అన్నీ పార్టీ లేకుండా పనిచేసాం. పార్టీ లేకుండా తెలుగుదేశానికి ఓట్లేసి మనం అంతా గ్రామాదుల్లో చెప్పుకొని మన ఇక్కడ ఎమ్మెల్యే గెలిపించుకొని మన చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సంఘం ప్రారంభమైంది.
ఈరోజు మనం ఏప్రిల్ పదకొండవ తేదీ జరగనున్న అసెంబ్లీ ఎన్నికలకు గాను దక్కిలి మండలానికి సంబంధించి పార్టీ ఎన్నికల కార్యాలయాన్ని ప్రారంభించుకున్నాం. ఈ ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన పెద్దలు ఎంపీపీ గారు వెంకటరెడ్డి గారికి, జిల్లా పరిషత్ సభ్యులు పెద్దలు రామచంద్రనాయుడు గారికి, కోటిరెడ్డి గారికి, శ్రీరామనాయుడు గారికి, ఇక్కడికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, మీడియా మీద అందరికీ కూడా నా వందనాలు. గత ఐదు సంవత్సరాలుగా మనం ఈ గ్రామాల్లో చంద్రబాబు నాయుడు ఉద్దేశం ప్రకారం అభివృద్ధి ఒకవైపు, సంక్షేమ కార్యక్రమాలు ఒకవైపు జరిపినాం. ఈరోజు చివరిలో ఎన్నికలు చివరిలో కూడా ఇచ్చిన ఎన్టీఆర్ భరోసా కింద ఇస్తున్న వెయ్యి రూపాయల పెన్షన్ రెండు వేల రూపాయలు చేశాం. గతంలో ఇచ్చిన పసుపు కుంకుమ పదివేలు కాకుండా మొత్తం రాష్ట్ర వైజ్గా తొంభై ఎనిమిది లక్షల మందికి మనం మళ్ళీ పసుపు కుంకుమ కింద డబ్బులు ఇచ్చినాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం కింద వెయ్యి రూపాయలు సెంట్రల్ ప్రభు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు ఇచ్చింది. ఈ విధంగా మనం గత నాలుగున్నర ఐదు సంవత్సరాల కాలంగా కూడా అభివృద్ధి సంక్షేమే ధ్యేయంగా పనిచేస్తున్నాం. మనకందరికి కూడా ఈరోజు పార్టీ చాలా బలంగా ఉంది. ఎవరో నాయకులు పెద్ద పెద్ద నాయకులు పోతున్నారని మనం భయపడాల్సిన అవసరం అసలు లేదు. మనం అందరం కూడా ప్రతి కార్యకర్త కూడా ఒక సైనికుడి మాదిరిగా పనిచేయాలా. ఇక్కడ కూడా ఏంటంటే రాజకీయాలలో కొంత మనకు ఏంటంటే కొంత డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతూ ఉంది, ఒక కమ్యూనిటీ పరంగా క్రియేట్ అవుతూ ఉంది. రాజకీయాల్లో కులాలకు అసలు సంబంధం లేదు. ఒకే ఏ కులం మీదైనా కూడా సరే రాజకీయం నడవు, ఎప్పుడు నడవు. ఇదంతా కూడా పెద్దలు గమనించుకోవాలా. మీరందరూ కూడా యువత యువత మరీ ముఖ్యంగా అందరూ యువత, ఇక్కడ అన్న వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరు లేరు, కొద్దిమంది పెద్దవాళ్ళు ఉన్నాం. మిగతా యువత అందరూ కూడా భవిష్యత్ అంతా మీదే ఉంది. మీరంతా కష్టపడి పనిచేయండి. కార్యకర్తలందరూ కూడా పరిస్థితి బాగా చక్కదిద్దండి. ఒకవేళ కురుగొండ్ల రామకృష్ణ గారు ఏదైనా పొరపాటు చేసినా కూడా పెద్దలు చెప్పిన ప్రకారం ఆయన నన్ను నేను ఏదైనా పొరపాటు చేసినా క్షమించండి, నాకు ఎన్నికల్లో గెలిపించండి, అటువంటి ఏదైనా కూడా నేను సర్దుబాటు చేసుకుంటాను చెప్పాను. నన్ను చెప్పారు, ఆయన మాట చెప్పారు. దాని ప్రకారం నడుచుకుందాం. మీ గ్రామాలలో కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా కష్టపడి పనిచేయండి, ఇరవై రోజులు పనిచేయండి. మనమంతా కూడా ఆయన చెప్పి పెద్దలు చెప్పినట్టుగా కసిగానే పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడింది అన్నమాట. ఈరోజు మనం అన్ని కార్యక్రమాలు మన కాడ డబ్బులు తీసుకుని ప్రభుత్వ పథకాలు కూడా లబ్ధి పొంది దాన్ని మళ్ళా కాక ఇంకొక రకంగా కూడా క్రియేట్ చేస్తూ మన పార్టీని అవహేళన చేస్తున్నారు. ఎంతగా దృష్టిలో పెట్టుకొని అందరూ కార్యకర్తలు కూడా కష్టపడి పనిచేయమని, మేమంతా అందరూ పనిచేద్దాం, పార్టీని గెలిపించుకుంటాం. చంద్రబాబు నాయుడు ఒకటే చెప్తున్నాడు, ఆయన ఉద్దేశం ఒకటే, మీ భవిష్యత్తు నా బాధ్యత అనే నినాదం చెప్తున్నాడు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ పనిచేయమని కోరుకుంటూ.
కురుగొండ్ల రామకృష్ణ నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం.
దక్కిలి మండల తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నమస్కారం. ఈరోజు రేపు పదకొండవ తేదీ జరగబోయేటువంటి ఎన్నికల కురుక్షేత్రానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా రణరంగంలో ముందుండి తెలుగుదేశం పార్టీని మళ్ళీ కూడా ఆడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో శాసనసభ్యులైనటువంటి కురుగొండ్ల రామకృష్ణయ్య గారిని గెలిపించేదానికి అందరం కూడా డక్కిలి మండలం గ్రామ స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు అందరూ కూడా ఈరోజు ఈ సమావేశం పెట్టుకొని ఈడ ఈరోజు పార్టీ ఆఫీసు కూడా ఓపెన్ చేసుకొని ఈ రోజు నుంచే ఎన్నికల ప్రచారానికి కథన రంగంలో పోయేదానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా కూడా మేము రాజకీయంగా కూడా మాకు ఎక్కడా కూడా మనస్పర్ధలు లేవు. తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుల వారైనటువంటి నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి జరిగింది. ఈ అభివృద్ధిని ప్రజల ముందుకు తీసుకుపోయి ఖచ్చితంగా కూడా మళ్ళీ కూడా మూడో తూరి ఇక్కడ శాసనసభ్యులను హాట్రిక్ సాధించేదానికి కంకణబద్దులై మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి మా డక్కిలి మండలం నాయకుల సమక్షంలో అందరం కూడా ఏకోన్మంగా మీ అందరికీ కూడా ప్రమాణం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎక్కడా కూడా మేము ఒకటే చెప్తున్నాం కార్యకర్తలకి, మా శాసనసభ్యులు గారు ఒకటే చెప్తున్నారు, ఆయనలో నాదేదైనా పొరపాటున్నా నన్ను క్షమించండి అని చెప్తున్నాడు. మేము కూడా మండల స్థాయి నాయకులు వెంకటరెడ్డి గారు కానీ నేను కానీ పార్టీకి మేము ఎక్కడైనా కార్యకర్తలకు ఎక్కడైనా లోపం జరుగుంటే ఆ లోపాన్ని కూడా మీరు కార్యకర్తలుగా ఏదైనా చెప్తే సరిదిద్దుకునే దానికి సభ మీకు అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ మన నినాదం ఒకటే, రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో అహర్నిశలు కష్టపడినటువంటి శాసనసభ్యుల వారిని ఎమ్మెల్యేగా చేయాలనే నినాదంతో అందరం కూడా ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అందుకనే మేమందరం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా ఇక్కడ ఒక పార్టీ కార్యాలయాన్ని ఓపెన్ చేసుకొని ఎప్పటికెప్పుడు సమీక్ష చేసుకొని ఏ ఏ గ్రామంలో ఎప్పుడు ప్రచారం చేయాలి, ఏ ఏ గ్రామంలో ఏ విధంగా లీడర్ ఉన్నారు, వాళ్ళకి ఏ విధంగా మేము ప్రొటెక్షన్ కల్పించాలి అనే ఉద్దేశంతోనే ఇక్కడ ఈరోజు తెలుగుదేశం పార్టీ సభ్యులు శ్రేణులు అందరం కూడా ఈరోజు మేము ఇక్కడ పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసుకున్నాం. ఇరవై ఏడు పంచాయతీలో ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి సమన్వయంతో పనిచేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మా నినాదం ఒకటే, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గత నలభై సంవత్సరాలు చేసినట్టు చేయనటువంటి పనులన్నీ కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి జరిగింది. పెన్షన్లు కానివ్వండి, అదేవిధంగా రుణమాఫీ కానివ్వండి, చంద్రన్న బీమా కానివ్వండి, అదేవిధంగా ఎస్సీ బీసీ వాళ్ళకి వ్యక్తిగత లోన్లు కానివ్వండి, అదేవిధంగా పసుపు కిందగా రెండు దఫాలు ఇచ్చినట్టు ఇరవై వేల రూపాయలు కానివ్వండి, ప్రజల్లో బ్రహ్మాండమైనటువంటి ఆదరణ ఉంది. జిల్లాలో ఏదో వార్తలు చూస్తున్నాం, నాయకులు ఎవరు టికెట్ల కోసం పైరువేలు కోసం పోయినంత మాత్రాన ఓటర్లు ఎక్కడికి పోలేదు. తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలు ఓటర్లు ఖచ్చితంగా కూడా బ్రహ్మరథం పడతామని చెప్పి మాకు మనోధైర్యాన్ని ఇస్తున్నారు కింద స్థాయి నాయకులు. ఖచ్చితంగా మళ్ళీ కూడా మేము విజయం సాధిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.